హలో అండి అందరికీ అందరికీ good morning, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటి అనేది మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉండాలండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎలాంటి వ్లాగ్ అయితే షూట్ చేయట్లేదు. నేను చాలా రోజుల నుంచి అయితే అనుకుంటూ ఉన్నానండి వాషింగ్ మెషిన్ తీసుకోవాలని చెప్పేసి. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే షోరూమ్కి అయితే వచ్చాను. నా దగ్గర ఆల్రెడీ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ది శాంసంగ్ వచ్చేసి టాప్ లోడ్ అయితే వాషింగ్ మెషిన్ అయితే ఉందండి. అది ఇప్పుడైతే వర్క్ అవ్వట్లేదు, అందుకని చెప్పి కొత్తది తీసుకోవాలని అనుకుంటున్నాను. అసలు ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీకి మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం కదా, ఇప్పుడు మనం ఎలాంటి వాషింగ్ మెషిన్ తీసుకోవాలి, మంచి వాషబుల్ మంచి వాషింగ్ క్వాలిటీ ఉండాలంటే టాప్ లోడ్ బెస్టా లేదంటే ఫ్రంట్ లోడ్ బెస్టా? వీటితో పాటు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి ఎలాంటి బ్రాండ్స్ ఎలాంటి కంపెనీస్ అనేవి ఉన్నాయి. మెయిన్గా వచ్చేసి మనకి ఇప్పుడు ఐఎఫ్జి ఒకటి, ఐఎఫ్బి ఒకటి, ఎల్జీ ఒకటి, శాంసంగ్, బాచ్, అలాగే హయ్యర్, ఈ ఫైవ్ అయితే ఈ షోరూంలో అయితే మనకి అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. వీటన్నిటి ఇప్పుడు మనకు అడ్వాన్స్ ఫీచర్స్ కూడా ఏమేమి ఉన్నాయి, వీటికి వారంటీ ఎలా ఉంది, ఏది బెస్ట్, వీటన్నిటిలో మనం ఏది చూజ్ చేసుకోవాలి అనేది చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు నాలాంటి హౌస్ వైఫ్స్. ఏది మనకు బెటర్గా ఉంటుంది, వారంటీ కానీ వాష్ క్వాలిటీ కానీ లేదంటే పవర్ కన్జంప్షన్ కానీ లేదంటే వాటర్ కన్జంప్షన్, ఇవన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని ఎలాంటిది తీసుకోవాలని మనం చెక్ చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళన్నిటికీ కూడా ఈ వీడియో అనేది చాలా ఆన్సరబుల్గా ఉంటుందండి. చాలా క్వశ్చన్స్కి మీకు ఆన్సర్స్ అనేవి దొరుకుతాయి. ఈ వీడియో కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఈ వీడియో అనేది చాలా బాగా అయితే హెల్ప్ అవుతుందండి. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మనం ఎల్జీ కంపెనీ అయితే చూద్దామండి.
దీని ప్రైస్ స్టార్టింగ్ సెవెన్ కేజీ నుంచి ఉంది మేడం.
ఓకే
సెవెన్ కేజీ అంటే ఒక టైంలో మనం seven shirt seven pant wash చేసుకోవచ్చు. అండ్ దీనికంటే hundred percent washing quality eighty percent అవుతుంది మనకు.
ఓకే
అండ్ దీనికంటే హాట్ వాటర్లో వాష్ చేస్తారు. ప్లస్ ఇది టూ హండ్రెడ్ ఆర్పిఎం ఉంటుంది, అంటే ఒక్క మినిట్లో టూ హండ్రెడ్ టైం రన్ అవుతుంది మనకు. ప్లస్ ట్వంటీ ఇయర్స్ మోటార్ పైన వారంటీ వస్తుంది, మొత్తం మషిన్ పైన మనకు టూ ఇయర్స్ వారంటీ వస్తుంది. శాంసంగ్లో పేటెంట్ టెక్నాలజీ అంటే మనకు ఈకోబుల్ టెక్నాలజీ మేడం. ఇది టెక్నాలజీ ఏం చేస్తా అంటే మనం డిటర్జెంట్ వేస్తాం కదా మనం, వేరే కంపెనీలో డైరెక్ట్ డ్రమ్లో పోతుంది, వేరే కంపెనీ ఇందులో డిటర్జెంట్ వేస్తే కింద పోయి బబుల్స్ క్రియేట్ చేస్తుంది, దానివల్ల సోకింగ్ ఎక్కువ అవుతుంది, దానివల్ల వాషింగ్ క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ మనకు వస్తుంది.
రెడ్
అండ్ దీనికంటే ఫిఫ్టీన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి మనకు, అంటే నార్మల్ అన్ని కలిసి వేస్తాయి కదా మనం, normal synthetics, woollen, rinse and spin, super eco wash, quick wash. ఇప్పుడు మన దగ్గర వన్ పేరు ఉంది, అలా వాష్ చేసినట్టే క్విక్ వాష్ ఆప్షన్ ఉంటుంది. ఇది డైలీ ఇది డెలికేట్ ఉన్న సారీస్ వాళ్ళ సారీస్ ఉంటుంది దానికోసం. అండ్ దీనికంటే డిజిటల్ ఇన్వర్టర్ వస్తుంది. అంటే డిజిటల్ ఇన్వర్టర్ అంటే మనం ఎంత లోడ్ వేస్తే దాని ప్రకారంగా వాటర్ కరెంట్ తీసుకుంటుంది.
ఓకే
ఇందులో కెపాసిటీస్ ఉంటుంది మనకు seven K Gs, eight K Gs, nine K Gs.
next
And update wise చూసుకుంటే మనకు నైన్ కేజీలో వైఫైతోనే వస్తుంది, ఫోన్ ద్వారా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు మనం.
ఓన్లీ నైన్ కేజెస్లోనే వస్తుంది.
నైన్ కేజీ, ఎయిట్ కేజీ, సెవెన్ కేజీలో విత్ వితౌట్ ఫోన్ ఉంటుంది. నైన్ కేజీ అంటే విత్ ఫోన్ ఆప్షన్ ఉంటుంది.
విత్ వైఫై కనెక్షన్తో వస్తుంది.
మనకు యాప్ ఉంటుంది, ఆ యాప్ నుంచి మనం ఫోన్తోనే ఆపరేట్ చేసుకోవచ్చు.
ఆపరేట్
అండ్ దీనికి అడ్వాన్స్ పోతే పోతే కలర్ డిఫరెన్స్ ఉంటుంది. ట్వెల్వ్ కేజీస్ కెపాసిటీ ఉంటుంది. ట్వెల్వ్ కేజీస్ కెపాసిటీలో మనకు ఐడోస్ టెక్నాలజీ వస్తుంది. మనకు
ఓకే
ఇది ఐడోస్. ఐడోస్లో అంటే మనకు ఇప్పుడు దీనికి డిటర్జెంట్ వేస్తా కదా మేడం, మనం వన్ టైం వాష్ చేసారంటే దానికి ఎంత డిటర్జెంట్ ఉంది అంతా చేసుకుంటాం. దీనికంటే ఒక వన్ మంత్ కూడా మనం డిటర్జెంట్ స్టోరేజ్ చేసుకోవచ్చు. దీనికి ఎంత కావాలి దాని ప్రకారంగా తీసుకుంటుంది మనకు.
ఓకే.
ఇలా ఉంది. ఇది ట్వెల్వ్ కేజీస్ కెపాసిటీ వస్తుంది. ఇది శాంసంగ్ కంపెనీ, కొంచెం పెద్దది ఉంటుంది మనం.
డ్రమ్ సైజ్ ఎంత ఉంటుంది? ఓకే.
ఒక టైంలో ట్వెల్వ్ పేర్స్ వాష్ చేసుకోవచ్చు.
Okay okay.
And A wash ఉంటుంది అంటే ఏ వాష్ అంటే మన బట్టల్లో సెన్స్ చేసుకొని దాని ప్రకారంగా ఫ్యాబ్రిక్ని సెన్స్ చేసుకొని వాష్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్యాబ్రిక్ ఏ మంచిగా ఉంటుంది. ఇది శాంసంగ్. ఫస్ట్ థింగ్ అంటే మనకు ఎల్జీలో డైరెక్ట్ టెక్నాలజీ వస్తుంది. వేరే కంపెనీలో ఎలా ఉందంటే బెల్ట్ సిస్టమ్ వస్తుంది మనం, అంటే డ్రమ్ ఉంటుంది, దానికి ఒక బెల్ట్ కంట్రోల్ ఉంటుంది, పుల్లి సిస్టమ్ లాగా ఉంటుంది.
Belt drive
దీనికి అలా కాదు, డైరెక్ట్ డ్రైవ్ అంటే డ్రమ్కి మోటార్ అటాచ్ ఉంటుంది, దానివల్ల నాయిస్ సపరేషన్ చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ థింగ్ అంటే దీనికంటే hot water and steam option ఉంటుంది మనకు.
స్టీమ్ ఆప్షన్ కూడా ఉంది.
స్టీమ్ ఆప్షన్ కూడా ఉంటుంది. హాట్ వాటర్లో వాష్ చేసి బట్టల పైన స్టీమ్ చేస్తుంది. అండ్ మనకు వైఫై ఫోన్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ దీనికి అంటే వారంటీ వైజ్ తీసుకుంటే మనం టెన్ ఇయర్స్ మోటార్కి వారంటీ, మొత్తం మషిన్కి టూ ఇయర్స్ వారంటీ వస్తుంది. ఇది కంపెనీ మెయిన్ పేటెంట్ టెక్నాలజీ అంటే డైరెక్ట్ డ్రైవ్. దానివల్ల నాయిస్ సపరేషన్ కొంచెం తక్కువ ఉంటుంది అండ్ డ్రమ్ సైజ్ కూడా స్మూత్లీ ఉంటుంది. ఇది ఉంది మేడం, డ్రమ్ స్మూత్లీ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు వేరే అదే వేరే కంపెనీ డ్రమ్ చూస్తున్నా అంటే ఇప్పుడు ఇది ఐబీ డ్రమ్ ఉంది, ఇది అంత స్మూత్ రాదు మనకు, కొంచెం రఫ్ ఉంటుంది.
కొంచెం రఫ్ ఉంటుందా?
ఇది అంటే బెల్ట్ సిస్టమ్, ఇది అంటే డైరెక్ట్ ఫైవ్ స్టార్ రేటింగ్తోనే వస్తుంది మనకు.
ఓకే.
అండ్
దాంతో కంపేర్ చేసుకుంటే ఇందులో డ్రమ్ సిస్టమ్ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది.
కొంచెం డ్రమ్ వైజ్ కొంచెం సేఫ్ సేఫ్టీ ఉంటుంది. వాషింగ్ క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మనకు.
నెక్స్ట్ ఐఎఫ్బికి ఐఎఫ్బి చూద్దాం.
ఐబీకి ఉన్న ఫీచర్స్ ఇప్పుడు దీనికి ఉన్న ఫీచర్స్ దీనికి ఉన్న మేడం, దీనికి ఉన్న ఫీచర్స్ దీనికి ఉంటుంది, కొంచెం డిఫరెన్స్.
అంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది దానికి.
ఇప్పుడు దీనికి ఉన్న టెక్నాలజీ అంటే ఫస్ట్ దీనికి వారంటీ ఫోర్ ఇయర్స్ వస్తుంది మేడం. ఇప్పుడు దీనికి ఎల్జీకి పోతే టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు దీనికంటే ఆక్వానర్జీ ఫిల్టర్ వస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే బోర్ వాటర్కి సాఫ్ట్ వాటర్ కన్వర్ట్ చేస్తుంది.
ఓన్లీ ఐఎఫ్బిలోనే ఉంటుంది ఆప్షను, ఇంకా రిమైనింగ్ ఆప్షన్స్లో ఉండదు.
ఐబీలో ఉంటుంది మనకు. దానివల్ల డ్రమ్లో స్కేలింగ్ ఫామ్ కాదు మనకు. అండ్ దీనికంటే ఫోర్ ఇయర్స్ మొత్తం మషిన్ పైన వారంటీ, మోటార్కి ten years warranty and ten years spare part support ఇస్తుంది. దానివల్ల అంటే ఇన్ కేస్ వేరే కంపెనీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత పార్ట్స్ దొరుకుతున్నా చెప్తారు, దీనికంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది, పార్ట్స్ దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ అన్ని కంపెనీలో ఇప్పుడు ఎల్జీ శాంసంగ్ పోతే ఒక రెండు ప్రోగ్రామ్స్నే స్టీమ్ చేస్తారు, మిగతా అన్ని ప్రోగ్రామ్స్ ఓన్లీ హాట్ వాటర్ ఆప్షన్ ఉంటుంది. ఈ రెండు ప్రోగ్రామ్స్నే స్టీమ్ చేస్తారు. ఇప్పుడు దీనికి ఐబీకి పోతే మనకు ఇప్పుడు ఇది ఉంది madam, mix, cotton, synthetic, baby care అన్ని ప్రోగ్రాంలో హాట్ వాటర్లో వాష్ చేసి ఇక్కడ చిన్న స్ప్రే ఉంటుంది మేడం, ఇక్కడ స్ప్రే ఉంటుంది ఇక్కడ లోపల, ఇక్కడ నుంచి స్టీమ్ రిలీజ్ చేస్తుంది.
అన్ని options steam
అండ్ అడిషనల్ రీఫ్రెష్ ఆప్షన్ వస్తుంది. రీఫ్రెష్ ఆప్షన్ ఏం చేస్తుంది అంటే మనం ఫంక్షన్స్కి పోతాం కదా, one hour two hour dresses వేసుకుంటాం కదా, ఆ కూడా బట్టలు ఈ రీఫ్రెష్ ఆప్షన్కి వేస్తే వన్ లీటర్ వాటర్ తీసుకొని ఓన్లీ ఆవిరితోని స్టీమ్ చేస్తుంది.
ఓకే ఓకే
ప్లస్ ఇది వైఫైతోనే వస్తుంది మనకు.
అండ్ ఏఐ ఉంటుంది మనకు. ఏఐ అంటే అన్ని కంపెనీలో ఇప్పుడు కామన్ మేడం. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత లోడ్ వేస్తా దాని ప్రకారంగా ఫ్యాబ్రిక్ని సెన్స్ చేసుకొని వాష్ చేసుకుంటుంది. ఇందులో అంటే అండ్ అడిషనల్ ఆప్షన్ అంటే క్రెడిట్ వాష్ ఆప్షన్ వస్తుంది. ఇప్పుడు వేరే కంపెనీలో మనం ఎక్స్ప్రెస్ డ్రెస్ చేస్తా కదా, అది మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేట్ అవుతుంది. దానివల్ల కుందన్ డ్యామేజ్ అయినా ఛాన్సెస్ ఉంటుంది. దీనికంటే అడిషనల్ ఒక క్రెడిట్ వాష్ ఆప్షన్ ఉంటుంది. ఇది కంపెనీ పేటెంట్ టెక్నాలజీ. ఇందులో మనం ఎక్స్పెన్సర్ డ్రెస్ కూడా వేస్తే ఓన్లీ ఉయ్యాలాగా వాష్ చేస్తుంది. హాఫ్ డ్రమ్ రొటేట్ అవుతుంది, వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది. ఇది మనకు ఐఎఫ్బి కంపెనీ మేడం.
Okay
and దీనికంటే డీప్ క్లీన్ ఆప్షన్ ఉంటుంది మనకు. ఇందులో కూడా టూ వేరియేషన్ వేరియేషన్ ఉంది మేడం. ఒక నార్మల్ ఒక ఒక వాష్ మిషన్ ఉంది. అండ్ దీనికంటే అడిషనల్ ఆక్సిజన్ టెక్నాలజీ ఒక ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్ మనం శాంసంగ్లో చెప్పినా కదా, మనం డిటర్జెంట్ వేస్తే కింద పోయి బబుల్ చేస్తా కదా, ఇందులో కూడా ఈ ఆప్షన్ వస్తుంది ఐబీలో ఆక్సిజన్ టెక్నాలజీ.
ఓకే ఓకే
ఆక్సిజన్ టెక్నాలజీ వల్ల ఏమైందంటే ఇక్కడ స్టీమ్ ఒక ఆప్షన్ స్ప్రే ఉంటుంది, ఇక్కడ ఒక స్ప్రే ఉంటుంది. ఇక్కడ నుంచి ఫస్ట్ డిటర్జెంట్ కింద పోయి మనకు డిజాల్వ్ మంచి చేసుకొని బబుల్స్ క్రియేట్ చేస్తుంది. ఇందులో మనం సపరేట్ కావాలంటే ఇప్పుడు రీఫ్రెష్ ఆప్షన్ చెప్పినా కదా మనం, రీఫ్రెష్ ఆప్షన్ కూడా మనం అడిషనల్ ఈ ఆప్షన్ యాడ్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్స్ ఉంటుంది మనకు ఇందులో, అంటే ఇక్కడ వేసుకోవచ్చు. దేనివల్ల అంటే రీఫ్రెష్ మన ఫంక్షన్స్కి పోయిన బట్టలు ఉంటాయి మనం, దానికి ఓన్లీ స్టీమ్లో స్మెల్ వేస్తాం మనకు. ఇలా కూడా ఫిల్టర్ వస్తుంది. ఇలా మనకు ఫస్ట్ అంటే బాష్లో అంటే ఫస్ట్ మనకు సెవెన్ కేజీ నుంచి ఉంది మనకు. సెవెన్ seven KG అంటే ఒక టైంలో seven shirt seven pant wash చేస్తుంది.
capacity
ఇందులో కంపెనీ పేటెంట్ టెక్నాలజీ అంటే anti tangles and anti wrinkles వస్తుంది మనం.
okay
దీనివల్ల అంటే ట్యాంగిల్స్ కొంచెం తక్కువ అవుతుంది, రింకిల్స్ కొంచెం తక్కువ ఫామ్ అవుతుంది. అండ్ నాయిస్ సపరేషన్ చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే వెయిట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. And next thing two years motor పైన వారంటీ, మొత్తం మషిన్ పైన త్రీ ఇయర్స్ వారంటీ వస్తుంది.
three years warranty.
ఇందులో hot water up to ninety five degrees hot water చేస్తుంది. అండ్ ఒకటే ప్రోగ్రామ్లో స్టీమ్ ఆప్షన్ వస్తుంది. ఇందులో హాట్ వాటర్లో వాష్ చేసి స్టీమ్ చేస్తాం మనకు.
ఓకే.
అండ్ దీనికంటే డ్రమ్లో జాయింట్ రాదు. వేరే కంపెనీలో ఏమంటే డ్రమ్ ఉంటుంది, డ్రమ్కి జాయింట్ వస్తుంది, ఈ డ్రమ్లో జాయింట్ రాదు. అండ్ వేరే డ్రమ్ ఉంటుంది, దానివల్ల ఈ చిన్న చిన్న ఉంది మేడం, దానివల్ల స్క్రబ్బింగ్ కొంచెం బెటర్ అవుతుంది మనకు.
ఇందులో కూడా బెల్ట్ డ్రైవే వస్తుందా?
బెల్ట్ డ్రైవ్ ఉంది మేడం, బెల్ట్ సిస్టమ్ ఉంటుంది. ఇది బాష్ టూ ఇయర్స్ మోటార్కి వారంటీ ఉంది మేడం, మొత్తం మషిన్కి త్రీ ఇయర్స్ వారంటీ ఉంది. ఇందులో కెపాసిటీ వైజ్ ఎక్కువ seven eight seven kgs eight kgs nine kgs ఉంది. దీనికి వైఫై అలా ఏమి ఉండదు మేడం. అండ్ నెక్స్ట్ దీనికి ప్రీమియం మోడల్ అంటే ఈ మోడల్ వస్తుంది, ఐడోస్ టెక్నాలజీ.
నెక్స్ట్ బోచ్లోనే ఇది ఇంకో మోడలా?
ఇది ప్రీమియం.
Premium model.
Premium అంటే ఇప్పుడు ఇందులో డిటర్జెంట్ ఇస్తాం కదా మనం, మషి మనం నార్మల్ వన్ వన్ వాష్కి ఎంత యూస్ చేసుకుంటే అంత చేసుకోవాలి. దీనికి వన్ మంత్ స్టోరేజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అంత దానికి ఎంత కావాలి దాని ప్రకారంగా తీసుకుంటుంది. అండ్ దీనికంటే ఈ యాంటీబ్యాక్టీరియల్ ప్రోగ్రామ్కి స్టీమ్ చేస్తుంది, అంటే వాష్ చేసి స్టీమ్ చేస్తుంది. ఇందులో అంటే సపరేట్ స్టీమ్ ఆప్షన్ ఉంటుంది, అంటే ఎయిటీన్ మినిట్స్ ఓన్లీ ఆవిరితో స్టీమ్ చేస్తుంది.
okay.
ఏమన్నా బట్టలు వేస్తున్నా అంటే అలా ఉంటుంది. కొంచెం ప్రీమియం మోడల్ ఇది.
సెవెన్ కేజీ నుంచి వస్తుంది.
ఓకే.
దీనిలో మనకు టూ టైప్స్ ఆఫ్ మోటార్ ఉంటాయి మనం. ఫస్ట్ థింగ్ బెల్ట్ మోటార్ ఉంటుంది and direct drive direct motion మీద ఉంటుంది. బెల్ట్ మోటార్ అంటే అదే బెల్ట్ డ్రమ్కి మోటార్ అటాచ్ ఉంటుంది. దీనికంటే సెవెన్ కేజీ కెపాసిటీ, ఒక టైంలో seven shirt seven pant wash చేసుకోవచ్చు. దీనికి వేరే బ్రాండ్కి కంపారిజన్ తీసుకుంటే దీని కంపెనీ ఇస్తున్న ట్వెల్వ్ ఇయర్స్ మోటార్ పైన వారంటీ, మొత్తం మషిన్ పైన ఫైవ్ ఇయర్స్ వారంటీ. అండ్ అన్ని company L G, Samsung, I F B, Bosch ఉంది మేడం. ఒకటే ఒకటే ప్రోగ్రామ్లో స్టీమ్ చేస్తుంది. ఇప్పుడు ఇది హెయిర్ ఉంది మేడం, ఇది హాట్ వాటర్ సపరేట్ ఆప్షన్ ఇస్తుంది అండ్ స్టీమ్ ఆప్షన్ సపరేట్ ఇస్తుంది.
రెండు డిఫరెన్స్ డిఫరెన్స్.
అంటే హాట్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ స్టీమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది అన్ని ప్రోగ్రాంలో స్టీమ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ రీఫ్రెష్ ఆప్షన్ కూడా ఇస్తుంది. అంటే స్టార్టింగ్ మోడల్లోనే వాళ్ళు రీఫ్రెష్ ఆప్షన్ ఇస్తుంది. అంటే వన్ లీటర్ వాటర్ తీసుకొని ఓన్లీ ఆవిరితోనే స్టీమ్ చేస్తారు. అండ్ డ్రమ్ సైజ్ కూడా ఉంది మేడం, ఇది ఫైవ్ టు ఫైవ్ డ్రమ్ వస్తుంది. వేరే కంపెనీ ఉంది కదా, ఇప్పుడు కంపారిజన్లో ఇది ఈ శాంసంగ్తో ఈ కంపారిజన్ చేసుకున్నాం మేడం. ఇప్పుడు శాంసంగ్లో అంటే ఈ ఒకటే ప్రోగ్రామ్లో స్టీమ్ చేస్తుంది.
ఓకే.
ఇక్కడ హైజీనిక్ స్టీమ్ అంటే ఈ ఒకటే ప్రోగ్రాంలో హాట్ వాటర్లో వాష్ చేసి స్టీమ్ చేస్తుంది. అండ్ దీనికి అంటే డ్రమ్ సైజ్ చిన్నది వస్తుంది మేడం ఇది ఇది అండ్ డ్రమ్లో ఏమంటే మేడం ఇది జాయింట్ వస్తుంది ఇలా,
ఇందులో కొంచెం సైజ్ అనేది చిన్నగా వస్తుంది. ఓకే.
ఇది ఉంది మేడం, ఇలా జాయింట్ వస్తుంది. ఈ దీనికి అంటే ఈ డ్రమ్లో అలా జాయింట్ రాదు మనకు.
ఇది నార్మల్ ఉంది.
డ్రమ్లో జాయింట్ రాదు అంటే కంపెనీ నుంచి హోల్ డ్రమ్ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. ఇలా డ్రమ్ సైజ్ కూడా పెద్ద వస్తుంది.
పెద్దగా వచ్చింది.
అంటే బెడ్షీట్ బ్లాంకెట్ కూడా వేస్తా అంటే ఈజీగా అవుతుంది. దానివల్ల కొంచెం అంటే వాషింగ్ క్వాలిటీ కొంచెం బెటర్ ఉంటుంది. దీనితో నాకు కొంచెం అడ్వాన్స్ మోడల్ అంటే డైరెక్ట్ మోషన్ డ్రమ్ ఉంటుంది.
ఓకే.
దీనికంటే డైరెక్ట్ డ్రైవ్ డైరెక్ట్ డ్రైవ్ అంటే డ్రమ్కి మోటార్ అటాచ్ ఉంటుంది. దీనికంటే ఇరవై సంవత్సరం మోటార్కి వారంటీ, మొత్తం మషిన్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ. సేమ్ ఆప్షన్స్ ఉంది మేడం. దీనికి ట్వెల్వ్ హండ్రెడ్ ఆర్పిఎం ఉంది, దీనికి ఫోర్టీన్ హండ్రెడ్ ఆర్పిఎం ఉంది. అండ్ దీనికి కొంచెం అడ్వాన్స్ మోడల్ అంటే F nine series recently launch అయిన మోడల్ మనం.
దానికంటే ఇంకొంచెం అడ్వాన్స్ ఇది.
దీనికంటే ఏఐ ఆప్షన్ ఉంటుంది మేడం. ఏఐ ఆప్షన్ అంటే మనకు ఇప్పుడు మన బట్టలు కాటన్ వేసినా మిక్స్ చేసినా దీనికి సపరేట్ ఏఐ ఆప్షన్ పెట్టుకుంటే దాని బట్టల్ని ఫ్యాబ్రిక్ని ఎలా వాష్ చేసుకోవాలి ఆటోమేటిక్ సెన్స్ చేసుకొని వాష్ చేసుకుంటుంది. అండ్ దీనికంటే ఇప్పుడు మనం నార్మల్ కాటన్లో పెట్టినా మేడం, ఈ ఈ కాటన్లో పెట్టినా దీనికంటే సపరేట్ హాట్ వాటర్ ఎక్కువ కూడా చేసుకోవచ్చు, వద్దు అంటే ఆఫ్ కూడా చేసుకోవచ్చు. నార్మల్ వాటర్లో వాష్ చేస్తుంది, లేదంటే స్టీమ్ కూడా ఆన్ చేసుకోవచ్చు, స్టీమ్.
ఓకే.
అండ్ దీనికంటే ఫస్ట్ ఇండియాలో లాంచ్ చేసిన ఏఐ ప్యానల్ మనం, కలర్ ప్యానల్. వేరే కంపెనీలో ఏమంటే ఓన్లీ ప్యానల్స్ ఒక లైట్ చూపిస్తుంది. ఇందులో ఏమంటే మనకు కలర్ ప్యానల్ వస్తుంది, అంటే మిక్సీ ఒక లైట్, ఇది టచ్ కూడా కాదు మనం, ఇది ఓన్లీ ప్యానల్ టచ్ మనకు.
అవునవును.
సేమ్ ఆప్షన్ ఉంటుంది మనకు డైరెక్ట్ మోషన్లో, కెపాసిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇందులో మనకు టూ మోడల్స్ లాంచ్ చేస్తుంది ఈ ఈ ఆప్షన్స్లో మనకు టెన్ కేజీస్ ఉంది అండ్ ట్వెల్వ్ కేజీస్ ఆప్షన్ ఉంది.
Last twelve.
Twelve KG
అసలు ఈ washing machine top load బెస్టా, ఈ ఫ్రంట్ లోడ్ బెస్టా?
వాషింగ్ పాయింట్లో కొంచెం బెటర్ అంటే ఫ్రంట్ లోడే బెస్ట్ మేడం.
వాషింగ్
టాప్ లోడ్కి ఫ్రంట్ లోడ్కి తేడా అంటే టాప్ లోడ్లో మనకు clockwise anti clockwise wash చేస్తుంది, అంటే మన హ్యాండ్స్తో ఎలా స్క్రబ్బింగ్ చేస్తా అలా వాషింగ్. ఫ్రంట్ లోడ్ అంటే మన ధోబి ఎలా వాష్ చేస్తారు త్రీ సిక్స్టీ రొటేట్ చేసి అలా వాషింగ్ క్వాలిటీ వస్తుంది. ప్లస్ ఇందులో ఇన్బిల్ట్ హీటర్ ఉంటుంది, up to ninety five degrees hot water చేస్తుంది, ప్లస్ స్టీమ్ ఆప్షన్ ఉంటుంది. ప్లస్ టాప్ లోడ్ ఫ్రంట్ లోడ్కి తేడా అంటే ఇది మనకు టూ టైమ్ వాష్ చేస్తుంది, త్రీ టైమ్ రిన్స్ చేస్తుంది, ఒక టైం డ్రై చేస్తుంది. టాప్ లోడ్లో ఒక టైం వాష్ చేస్తుంది, రెండు టైం రిన్స్ చేస్తుంది, ఒక టైం డ్రై చేస్తుంది.
ఇది బెస్ట్ అంటే ఇదే అంటారు.
అండ్ వాటర్ కన్జంప్షన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ చూస్తుంటే మనకు వన్ కేజీలో మనకు ఓన్లీ ఫోర్ లీటర్ కన్జంప్షన్ ఉంది మనకు.
పవర్ కన్జంప్షన్ కూడా తక్కువే ఉంటుందా
వాటర్ కన్జంప్షన్ కూడా తక్కువ ఉంది మనకు.
టాప్ లోడ్తో కంపేర్ చేస్తే?
వాటర్ కూడా తక్కువ తీసుకుంటుంది. అంటే పర్ కేజీకి అది ఫిఫ్టీ లీటర్స్ తీసుకుంటాం మనం, ఇది పర్ కేజీకి సెవెన్ లీటర్స్ దాకా తీసుకుంటుంది.
ఓకే అండి, వీడియో అయితే కంప్లీట్గా అయితే చూసారు కదా. మనం ఎంత ప్రైస్ పెట్టగలం, మనం పెట్టే ప్రైస్కి వచ్చేసి మనకి ఎంత కెపాసిటీ అనేది మనం తీసుకోవాలనే దాని గురించి అయితే మన మీదే డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఫైనల్గా ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకైతే ఏది బెస్ట్ అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేనేది తీసుకున్నాను, అది ఎలా యూజ్ చేయాలి, దాని రివ్యూ కూడా అయితే నేను తప్పకుండా వీడియో అయితే చేస్తానండి. ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు యూస్ఫుల్గా కనిపిస్తే ప్లీజ్ వీడియో లైక్ చేయాలని, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye.